చెప్పలేదంటనకపోయేరు నరులార మీరు సేరు ముక్కితే బ్రతుకు నేర్చేరు. చెప్పలేదంటనకపోయేరు తప్పదిదిగో గురుని వాక్యం. తప్పు దోవుల పోవు వారికి చప్పురించిక మింగి చెప్పును. చెప్పలేదంటనకపోయేరు నరులార మీరు సేరు ముక్కితే బ్రతుకు నేర్చేరు. చెప్పలేదంటనకపోయేరు తప్పదిదిగో గురుని వాక్యం. తప్పుదోవులు పోవు వారికి చప్పరింటికి ముంగి చెప్పును.
ఉమ్,
ఎందరెందరో ఏకమయ్యేను ఎందెందు చూసిన యమల పూరికి నడవమన్నారు. జొకతోడుత తల్లి పిల్లలు జోడు బాసి అడివి వందున కాకి శోకం చేయ ప్రజలు కాయక సుళ్ళు నమిలి చెప్పురు. చెప్పలేదంటనకపోయేరు అరులార మీరు సేరు మొక్కిత బ్రతుకు నేర్చేరు.
ఉమ్, ఇంకోటి.
ఎందరెందరో ఏకమయ్యేను ఎందెందు చూసిన యమల పూరికి నడవమన్నారు. ఓం నమ శివాయ సిద్ధమైన పదవి వంకారమేదిరారు రే. వనరుగా శ్రీకోట భూమధ్యమందున వడెవ్వడు చూడరు రే. తాత దాదాయాని తాత దాదాయాని పది రెండు అక్షరముల మూలారుడెవ్వడు చూడరు రే. ఆకారం చిలక మసతో గూడుకొని ఆడిస్తా ఉన్నది రే. ఏడేడు మానుల మసమానుల పైన ఆటలాడ విరామ చిలుక. ఆటలు ఇక మాలి పాటలు ఇక మాలి బయలుజార విరామ చిలుక. పల్లెరములో పాలు పోసి పాలలో పంచదార కలిపి చిక్కటింట్లో ఎలుగు చేసి వెళ్ళిపోతివి జీవమా, వెళ్ళిపోతివి జీవమా. నీ చేతిలో ఒత్తి నిలిపే ప్రమద నిండా నూనె పోసి పాలు చక్కెర అనబగించి బలవి పదవి పోతివా. కేశవమ్మ కేశవమ్మ కాంతటకట ఏలరమ్మ కాంతటకట ఏలరమ్మ.